ప్రమాదం సంభవించింది. ఎంతో పవిత్రంగా భావించే తిరుమల కొండపై అన్నప్రసాదం కలుషితం. అవును, ఆధ్యాత్మిక నగరం తిరుపతిలోని కొన్ని హోటల్స్ భక్తులకు కలుషిత ఆహారాన్ని అందిస్తూ ఉన్నాయి. వంటల్లో మోతాదుకు మించి రంగులు వాడటము, పురుగులు పట్టిన సరుకులను ఉపయోగిస్తున్నట్లు అధికారులు సోదాలో బయటపడింది. గత నెలలో ఆహార భద్రతా తనిఖీ అధికారులు ఆకస్మిక తనిఖీలు చేపట్టారు. 36 నమూనాలు సేకరించగా అందులో మొత్తం 14 శాంపిల్ సరిగా లేవని గుర్తించారు. వీటిలో 6 నమూనాలు హానికరమని పరీక్షలో వెల్లడి కాగా 8 నమూనాలు నాణ్యతా ప్రమాణాలు లేవని అయితే తెలిసిందనమాట. తిరుపతికి వచ్చే లక్షల మంది భక్తుల రద్దీకి తగ్గట్లు తిరుపతి, తిరుమల పరిసర ప్రాంతాల్లో వేల హోటళ్ళు అయితే వెలిసాయి. వీటిలో తయారీ ఆహారం ఎలా ఉంటుందన్న వాటిపై అధికారుల పర్యవేక్షణ అంతంత మాత్రంగానే ఉంటుంది. తిరుమలకు సరఫరా అయిన నెయ్యిలో కల్తీ జరగడంతో తిరుపతిలో ఉన్న హోటళ్ల నాణ్యతా ప్రమాణాలపై కూడా ప్రభుత్వానికి ఫిర్యాదులు అందాయి. వీటిపై స్పందించి ఆదేశాలు అయితే ఇవ్వడంతో తనిఖీలు జరుగుతున్నాయి. సేకరించిన నమూనాలు చూసుకుంటే వివిధ హోటళ్ళ నుంచి నెయ్యి, తండూరి చికెను, బ్లాక్ పెప్పర్, బెల్లం, జీడిపప్పు, గోబీ 65, మైసూర్ పాక్, కందిపప్పు, chicken dum biryani, chicken lollipop, chicken pakoda, వేరుశనగ పప్పు, కారం, ఆవాలు పచ్చడి ఇలా 36 రకాలను సేకరించారు. అందులో మనకి ల్యాబ్ టెస్టింగ్ ఫలితాలు చూసుకుంటే హానికరమైన 3 ఫలితాలు వచ్చినాయి. నాణ్యత లోపించిందని 8 ఫలితాలు అయితే వచ్చినాయి. సో ఈ విధంగా చూసుకుంటే ఎట్టి పరిస్థితుల్లో ఎంత భయంకరమైన కలుషితమైన ఆహారం ఉంటుందో తెలుస్తుంది. తిరుమల వెళ్ళే భక్తులకు ఎంత భయంకరమైన ఆహారం అయితే తింటూ ఉన్నారన్నమాట. మరి ఎక్కడ లేని జబ్బులు రాకపోతే ఏమొస్తాయని చెప్తున్నారు. ప్రభుత్వం అయితే పకడ్బందీగా తనిఖీలు చేస్తుంది. పద్ధతి మార్చుకోకపోతే సీల్ అయితే చేస్తామని చెప్తున్నారు. సో ప్రతి ఒక్కరు ఒక లైక్ చేయండి, అందరికీ తెలుస్తుంది. సబ్స్క్రైబ్ చేసుకోవాలి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.